రంజాన్ పర్వదినం సందర్భంగా వాళ్ళ హరీష్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ నాయకులు జమీలుద్దీన్, ఫౌండేషన్ ప్రతినిధులు వాళ్ల అనసూయ, రామ్రెడ్డి హాజరై 500 మంది నిరుపేద మహిళలకు సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు జమీలుద్దీన్ పాల్గొని మాట్లాడుతూ హిందూ ముస్లింలు సోదర భావంతో పండుగలు జరుపుకోవడం తెలంగాణ సంస్కృతికి ఆనవాయితీగా కొనసాగుతుందన్నారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం హర్షణీయమన్నారు. కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రతినిధులు తస్లీం భాను, జాహిద్ పాషా, మున్వర్, సిగిరి రాము, మీర్ ఫయాజ్ అలీ, హుస్సేన్, టిప్పు సుల్తాన్, పోలాడి శ్రీనివాసరావు, వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రంజాన్ పండుగ సందర్భంగా ఈ కార్యక్రమం ఏదైతే ఏర్పాటు చేయడం జరిగిందో, ఇది భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అన్న విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటారు అనడానికి ఒక నిదర్శనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చూడొచ్చు. ఏదైతే విభజన శక్తులు కుల మతాల పేరు మీద ప్రజలను విడగొట్టాలని చెప్పి చూస్తున్నారో వారికి ఈ యొక్క కార్యక్రమం చెంపపెట్టు లాంటిది. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో హరీష్ రెడ్డి గారు ముందు ముందు ఇంకా చేయాలని చెప్పి, అల్లాహ్ వారికి ఆ శక్తియుక్తులను ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ మరోసారి విహెచ్ఆర్ ఫౌండేషన్ హరీష్ రెడ్డి గారికి వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాము.
ఈ దినము రంజాన్ పండుగ సందర్భంగా మనం అందరం కలిసినందుకు మాకెంతో సంతోషంగా ఉన్నది. మా హరీష్ విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా బీద ముస్లింలకు సాయం చేస్తాను, ఇక ముందు కూడా చేస్తానికి ఉన్నారు. మీ సహాయ సహకారాలు కూడా మాకు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాము. మరియు ఈ రామగుండం నియోజకవర్గమే కాదు, చాలా కల్లా ఇదివరకు ఎందరికో సహాయం చేసిండు హరీష్ ఫౌండేషన్ ద్వారా. దానికి మీరందరూ సహకరించిన.